వాసవి కన్యకా పరమేశ్వరి.
शैलेन्द्रराजेन सङ्पोषिते कलशाग्रराजेन संसेविते वेदेन तन्त्रेण सङ्घोषिते विपञ्चामृतं वेदानन्दिते अम्बे अम्बिके अम्बालिके अम्बे अम्बिके जगदम्बिके अम्बे अम्बिके जगदम्बिके अम्बे अम्बिके जगदम्बिके।
Revathi Dalavayi ఛానల్కు స్వాగతమండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి అవతారంగా వెలసిన దేవత, ముఖ్యంగా వైశ్యులకు కులదేవత. హిందువులచే పూజించబడే వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు దేశంలో అనేక దేవాలయాలున్నాయి. అలాగే గుంటూరు పట్టణంలో ఒక ప్రసిద్ధమైన దేవాలయం ఉంది. గుంటూరు రైల్వే జంక్షన్ నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో, బస్టాండ్ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో, మార్కెట్ సెంటర్ సంగడిగుంట రోడ్డులో దేదీప్యమానమైన ఈ దేవాలయము నిర్మించారు.
शैलेन्द्रराजेन संपोषिते कलशाग्रराजेन संसेविते वेदेन तन्त्रेण सङ्घोषिते विपञ्चामृतं अम्बे अम्बिके जगदम्बिके अम्बे अम्बिके जगदम्बिके अम्बे अम्बिके जगदम्बिके अम्बे अम्बिके जगदम्बिके।
ఎంతో ఎత్తైన గోపురంతో, వివిధ వర్ణాలతో, చక్కటి శిల్పకళతో ప్రసిద్ధమైన ఈ దేవాలయం వెలుగొందుతుంది. ఈ ఆలయాన్ని మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దర్శించారు. ఈ ఆలయం వైశ్యుల కాశీగా భావిస్తారు. ఎంతో దేదీప్యమైన ఈ ఆలయాన్ని ఒకసారి చూద్దామా? ఆలయంలో ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు, అన్నదానాలు చాలా విరివిగా జరుగుతాయి. అలాగే ఆలయాన్ని చాలా దేదీప్యమానంగా, అద్భుతంగా పుష్పాలంకరణతో ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఉండేటట్లు చేస్తారు. ఈ ఆలయంలో అనేక సదుపాయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రత్యేక సందర్భాలలో అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి దసరా నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణ అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా లలితాదేవి పుష్పశయ్య అలంకరణ చాలా ప్రత్యేకమైనది. ఇలాంటి ప్రత్యేకమైన ప్రసిద్ధమైన దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి విశిష్టతను ఒక్కసారి తెలుసుకుందాం.
వేంగి దేశాన్ని కుసుమశ్రేష్ఠి అనే రాజు పరిపాలించేవాడు. ఆయన, ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులు. వారు ప్రశాంతమైన జీవితం గడిపేవారు. నాగేశ్వర స్వామి ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగం. వివాహమైన చాలా సంవత్సరాలు కూడా వారికి సంతానం కలుగలేదు. రాజ్యానికి వారసులు లేరని ఎంతగానో చింతించేవారు. ఎన్ని నోములు నోచినా, వ్రతాలు చేసినా వారికి సంతానం కలుగలేదు. ఆ సమయంలో వారు రాజగురువైన భాస్కరాచార్యులను సందర్శించారు. గురువు భాస్కరాచార్యుల వారు దశరథుడు చేసిన పుత్ర కామేష్టి యాగం చేయమని చెప్పారు. ఒక పవిత్రమైన రోజున వారు యాగాన్ని తలపెట్టి దేవతలు అనుగ్రహించి యజ్ఞఫలాన్ని ప్రసాదించారు. భక్తి శ్రద్ధలతో కుసుమాంబ దానిని ఆరగించిన కొన్ని దినాలకి గర్భం దాల్చింది. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు అనేక అసాధారణ కోరికలను వ్యక్తపరిచేది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జనాల కోసం ఉత్తమ సంతానాన్ని ఇస్తుంది అనేదానికి సంకేతం. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రంలో కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకు జన్మనిచ్చారు. వారిలో ఒకరు ఆడ సంతానం, ఒకరు మగ సంతానం. పుత్రికకు వాసవాంబ అని, పుత్రునికి విరూపాక్ష అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు రాజ్యానికి రాజు అయ్యే అన్ని లక్షణాలను చూపేవాడు. వాసవి అన్ని రకాల కళలను ఆరితేరి సంగీతం మరియు తర్కశాస్త్రంలో ఎంతో మక్కువ కనపరిచేది. వాసవాంబాదేవి విరూపాక్షుడు యుక్త వయసుకు రాగా కుసుమశ్రేష్ఠి విరూపాక్షునికి వివాహం చేయటానికి తలపడ్డారు. వివాహ సమయంలో వాసవాంబను విష్ణువర్ధనుడనే మహారాజు చూసి ఆమెను వివాహం చేసుకోవాలనే ఆశతో ఒక సందేశాన్ని కుసుమశ్రేష్ఠికి పంపించారు. అంతటా వాసవాంబ నేను ప్రాపంచిక సుఖాలకు విరుద్ధం అని తిరస్కరించింది. అది తెలిసిన విష్ణువర్ధనుడు కోపంతో కుసుమశ్రేష్ఠిపై యుద్ధం ప్రకటించాడు. అంతటా ఆమె ఆత్మ బలిదానానికి సిద్ధపడింది. వాసవాంబ యొక్క సూచనలను అనుసరించి గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు 103 అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరమంతా ఆ రోజు పండుగ వాతావరణంలో ఉంది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనే గొప్ప ముని. ఆయన 102 గోత్రాలతో కూడిన బంధువులతో సహా మోక్షాన్ని ప్రసాదించమని వాసవాంబని కోరారు. అందరినీ ఆత్మ బలిదానానికి పురికొల్పమని కోరింది వాసవాంబ. వారంతా మనస్ఫూర్తిగా అంగీకారాన్ని తెలియజేసి వాసవాంబ నిజస్వరూపాన్ని చూపమని కోరారు. ఆమె చిరునవ్వుతో ఆమె నిజస్వరూపాన్ని దేదీప్యమైన వెలుగుతో చూపించింది. నేను ఆది పరాశక్తికి ఆద్య మహాదేవి యొక్క అవతారాన్ని అని తెలియచేసింది. ధర్మాన్ని కాపాడేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు కలియుగంలో జన్మించాను అని చెప్పింది. సతీదేవి ఎలాగైతే చితిమంటల్లో దూకినట్లుగా నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలను చేరుతాను అని తెలియచేసింది. ఆమె అక్కడ చేరిన వారికి దేశభక్తి, సహాయం, సేవ, త్యాగం, సహనం మొదలైన అంశాల గురించి వివరించింది. ఆమె నోటి నుండి అనేక పవిత్ర నామాలు వెలువడుతుండగానే దేవి మానవ రూపంలో ప్రత్యక్షమైంది. అప్పుడు వారంతా తమ ఇష్టదైవాన్ని తలుచుకుని అగ్నిగుండంలో దూకారు. విష్ణువర్ధనునికి ఈ విషయం తెలియగానే అక్కడికక్కడే రక్తం కక్కుకొని మరణించాడు. వాసవాంబ చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుని మరణం పట్టణమంతా మారుమ్రోగిపోయింది. విష్ణువర్ధనుడు వంటి దుర్మార్గుని చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి మరియు వారి సైన్యాన్ని మెచ్చుకొని కొనియాడారు. ఈ విషయం తెలిసిన రాజరాజ నరేంద్రులు ఎంతో విలపించారు. అంతటా మహారాజు విరూపాక్ష మహారాజుని కలిసి గతం నేర్పిన అనుభవంతో నూతన సామ్రాజ్యాన్ని ఏర్పరచుకుందామని ఓదార్చి యుద్ధంతో జరిగే మహారక్తపాతాన్ని వాసవాంబ ఆత్మార్పణతో కాపాడింది అని ఓదార్చారు. రాజరాజ నరేంద్రులు వాసవి అమ్మవారికి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి అమ్మవారిని దేవతగా తలచి పూజలు చేయటం మొదలుపెట్టారు. వాసవి జీవిత చరిత్ర అహింసకు నిదర్శనం. స్త్రీల ఆత్మ గౌరవాన్ని కాపాడినందుకు శాశ్వతంగా వాసవాంబ చరిత్రలో నిలిచిపోతుంది. ప్రాపంచిక సుఖాలను విస్మరించి అమ్మ అందరి మనసులలో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ దేవాలయం చాలా మహిమగల దేవాలయం. జగన్మాత అయిన జగజ్జనని ఎన్నో రూపాలలో అవతరించింది. ప్రతి రూపానికి కార్యకారణ సంబంధం ఉంది. లోకమాత జగజ్జనని అమ్మగా అవతారమెత్తి దుష్ట సంహారం కార్యం నెరవేర్చింది. అలాంటి కల్పవల్లి భక్తుల కోరికను నెరవేర్చే దేవతగా గుంటూరు పట్టణంలో నెలకొని ఉంది. ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ చేసిన రోజండి. అనేక యాగాలు, యజ్ఞాలు, పూజలు, చాలా ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరిగిందండి. తిలకించండి.
గుంటూరు పట్టణంలో ఉన్న ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శించుకుంటే అన్ని చింతలు తొలగిపోతాయి. ఒక్కసారి ఈ మాతను దర్శించినట్లయితే అన్ని కోరికలు నెరవేరి ఆయురు ఆరోగ్యాలతో వర్ధిల్లుతారు. ఆలయాన్ని దర్శించి అమ్మ కృపకు పాత్రులవుతారని భావిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Revathi Dalavayi.